హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా వివరంగా lining blouse cutting కొత్త వారు కూడా బాగా అర్థమయ్యే పద్ధతిలో చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఫస్ట్ అయితే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నానండి. ఐరన్ చేసుకుంటాం వల్ల మనకి బ్లౌజ్ కుట్టిన తర్వాత ఫినిషింగ్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. సో నా మెథడ్లో అయితే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తానండి. ఇలా 4 ఫోల్డింగ్ చేసేసాను. ఫోల్డింగ్స్ అన్నీ నా వైపుకున్నాయి. ఓపెనింగ్స్ 2 ఓపెనింగ్స్, ఒక ఫోల్డింగ్ అనేది అవతల వైపుకు ఉందన్నమాట. తడిపి ఆరబెట్టినప్పుడు సింక్ అవ్వడం కామన్ అండి. అయితే మనం తీసుకున్న లైనింగ్ క్లాత్ని బట్టి కూడా క్వాలిటీని బట్టి కూడా ఎక్కువ సింక్ అవుతుంది అనమాట. నాకు చూసారా హెచ్చు తగులు అనేది ఎంత ఎక్కువ వచ్చిందో, ఇంత ఎక్కువ వచ్చింది కాబట్టి మనకి వేస్ట్ అవుతుంది అనుకోవద్దు. దీన్ని మనకి కాజా పట్టి ఉక్స్ పట్టికి వాడుకోవచ్చు. అయితే నాకు బార్డర్ వచ్చిందండి నేను తీసుకున్న బ్లౌజ్కి, అందుకని ఒక పావించ్ అయితే మార్జిన్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే తిప్పేసుకుంటాం కదా హ్యాండ్ని, సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజు ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఖర్చు అనమాట. ఇక్కడ నుంచి పట్టేసుకుని పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఈ ఖర్చుకి ఇంకో మార్జిన్. ఖర్చు ఎందుకంటే పావించి తీసుకోవాలి, మనకి షోల్డర్ దగ్గర హ్యాండ్ జాయిన్ చేస్తాం కదా, ఆ ఖర్చు కావాలన్నమాట. ఇలా ఖర్చు పెట్టుకుంటాం వల్ల కుట్టిన తర్వాత మనకి ఎంత అయితే ఆది బ్లౌజ్లో ఉందో అంత వస్తుంది హైట్ అనేది. సో మనం తీసుకున్న ఆది బ్లౌజ్ వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఎప్పుడైనా సరే మనకి డీప్ నెక్ బ్లౌజ్ వచ్చినప్పుడు ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే మనకి చెస్ట్ అనేది వస్తుంది. మరి డీప్ నెక్ కాకుండా మామూలు నెక్ వస్తే ఏం చేయాలంటే నెక్ కింద నుంచి చెస్ట్ లూజ్ కొలుచుకుంటే సరిపోతుంది. నాకు వచ్చేసి చూడండి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద కుట్టు వరకు ఎంత వచ్చిందంటే 8.5 వచ్చింది, అంటే 8.5. దీనికి 1 ఇంచ్ కప్పితే 9.5. సో ఈ 8 ఇంచెస్ ఆర్మ్ లూజ్ వస్తే మనకి ఎంత పెట్టుకోవాలంటే 3.25 పెట్టుకోవాలి. 7వ నెంబర్ వస్తే 3 ఇంచులు పెట్టుకోవాలి, 9 వస్తే 3.5 పెట్టుకోవాలి. అలా ఉంటుంది మన ప్రకారం. ఇప్పుడు 8.5కి ఆర్మ్ లూజ్కి మార్కింగ్ వేసేసుకుని అదేవిధంగా హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేస్తే నాకైతే 6 మీద ఒక గీత వచ్చింది. అదే మార్కి ఇక్కడ వేస్తున్నా. అంటే మనం కుట్టేటప్పుడు మళ్ళీ చూసుకుంటాము, మనకి ఇలాగ షేప్ రావడానికి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్కి షోల్డర్ దగ్గర మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ ఎలా ఉందో అలా తీసేసుకోవాలి. అప్పుడే మనకి ఎక్కడ కూడా ముడతలు రావన్నమాట. అదేవిధంగా ఈ 1 ఇంచ్కి ఈ 8.5 ఇంచుకి మిడిల్లో 3/4 ఇంచు లోతు తీసుకోవాలి. ఓకేనా? 3/4 ఇంచు లోతు తీసుకుంటే సరిపోతుంది. అదే 40 సైజ్ బ్లౌజ్ అనుకోండి, హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది 39, 40 సైజ్ వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి ఆర్మ్ అనేది పెద్దగా ఉంటుంది కాబట్టి పట్టేసినట్టు రాకుండా, అంటే ఫస్ట్ టైం పట్టినట్టు రాదు, ఫ్యూచర్లో 2-3 సార్లు ఉతికిన తర్వాత సింక్ అయిన తర్వాత అలా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మనకి నడుము లూజు 34, ఉక్సు పట్టి దగ్గర నుంచి కాజా పట్టి వదిలేస్తే 34 వచ్చింది. ఇప్పుడు మనకి 34ని 4 భాగాలు చేసుకోవాలండి. 8.5 వస్తుంది. దీనికి 1 ఇంచ్ అనేది మనం యాడ్ చేసుకోవాలన్నమాట. 9.5 అనేది మనకి నడుము లూజ్కి మార్క్ వేసుకోవాలి. సో ఇప్పుడు హ్యాండ్స్ ఎలాగైతే మార్క్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే.
ఇక్కడ మనకి లైట్గా ఒక 1.5 ఇంచు వరకు అతుకు పడుతుంది. తర్వాత కుట్టేటప్పుడు వేసుకుందాం. అయిపోయింది కదా. ఇక్కడ మిడిల్లో ఒక టక్ ఇచ్చుకోండి ఫోల్డింగ్ దగ్గర. షోల్డర్స్ జాయిన్ చేసినప్పుడు ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఇప్పుడు 2 లేయర్స్ని ఇలాగ సపరేట్గా తీసేసుకుని ఇక లో తీసేసుకోండి. ఇక్కడ చూడండి, మనం 3/4 ఇంచు లో తీసాం కదా. కట్ చేసిన పీసు ఐబ్రో షేప్ లాగా ఉండాలన్నమాట. అలా ఉండేటట్టే మనం మార్కింగ్ అనేది చేయి తిరగాలి. చూసారా ఎంత బాగా వచ్చేసింది ఐబ్రో షేపు, ఇలా ఉంటుంది. అదే ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే సన్నగా ఉంటుంది ఐబ్రో షేపు. అయిపోయిందండి. ఫ్రంట్ పార్ట్ లోతు అని తెలియడానికి నేనైతే అడుగు భాగంలో పైన కూడా ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఎందుకంటే హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఆ మార్కింగ్ వచ్చేటట్టు చూసుకుంటాను అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే మనం బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది. ఎంత చిన్న క్లాత్లో అయినా సరే మనం పెద్ద సైజు బ్లౌజ్ అనేది కట్ చేసేయచ్చు. సో ఇక్కడ ఎడ్జెస్ కరెక్ట్గా రావడానికి ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసాను. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది హైట్ తీసుకున్నానండి. నేను తీసుకున్న బ్లౌజు చాలా పాతది కాబట్టి సింక్ అయ్యే ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. కొత్త బ్లౌజ్ అనుకోండి ఆ పావు ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. సో చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది, 9.5, 2 ఇంచులు ఎగస్ట్రా ఖర్చు కోసం. ఇక్కడ చెస్ట్ నడుము లూజు సేమ్ వచ్చిందండి. అందరికి అలా రాదు, కొంతమందికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది, నడుము లూజ్ తక్కువ ఉంటుంది. సో కాబట్టి మీరు ఆర్మ్ లూజ్ ప్రకారం బ్లౌజ్ కట్ చేశారంటే ఏ సైజు వాళ్ళకైనా ఇట్టే కుదిరిపోతుంది. ఇక్కడ కింద మార్కింగ్ వేసాం కదా ఎగస్ట్రా ఖర్చు దగ్గర, అక్కడ నుంచి పైన షోల్డర్ కుట్టు వరకు ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు తీసుకోవాలి. ఎందుకంటే మనం పాదం ఇంచు అనమాట. పావించు అంటే పాదం ఇంచు అని అర్థం. స్ట్రైట్గా లైన్ వేసుకోండి. మీరు ఎంతైతే ఖర్చు పట్టుకుంటున్నారో కుట్టేటప్పుడు కూడా అంతే పట్టుకోవాలండి, లేకపోతే మళ్ళీ ఫిట్టింగ్లో మార్పులు రావచ్చు. సో నాకు ఎంత వచ్చింది, 16 ఇంచులు వచ్చిందండి ఖర్చుతో కలిపి. ఇప్పుడు 9.5 చెస్ట్ మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అయిపోయింది. ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకుందాం. ఇలా రెడీ చేసుకుంటాం వల్ల మనకి ఏంటంటే ఒక ఐడియా వస్తుందన్నమాట. ఈ బాక్స్లోనే మనకి బ్యాక్ పార్ట్ రెడీ అవ్వాలని నీట్గా క్లియరెన్స్గా మనకి ఐడియా అనేది వస్తుంది. స్ట్రైట్గా ఇలా మార్కింగ్ వేసుకోండి. ఎంత పెద్ద టైలర్స్ అయినా సరే స్కేల్స్ అవన్నీ వాడతారండి. మాకు ఎక్స్పీరియన్స్ ఉంది కదా అని చెప్పేసి ఇష్టమొత్తు కట్ చేయరనమాట. కాబట్టి చూడండి మాస్టర్స్ కటింగ్ ఎలా ఉంటుందో. అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి మనకి 9.5 నడుము లూజు, దీనికి సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఓకేనా? ఎక్కడికైతే మార్కింగ్ వేసామో అటొక హాఫ్ ఇంచు, ఇటొక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4.25, 4.5 వరకు తీసుకోవచ్చు. నేను 4.5 తీసేసుకుంటున్నాను, ఎందుకంటే 16 ఇంచులు కదా అందుకుని. ఇక్కడ హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఎందుకు తీసుకుంటున్నామంటే మనకి 1 ఇంచ్ యాడ్ చేసాం కదా నడుము లూజుకి, ఆ డాట్ కోసం అనమాట. ఆ డాట్ కూడా 1 ఇంచు కవర్ అయిపోవాలి కుట్టిన తర్వాత. సో మనకి డాట్స్ కూడా క్లియర్గా అయిపోయింది. తర్వాత వచ్చేసి నెక్ డీప్ తెలియాలంటే పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదండి. వీళ్ళు నెక్ కూడా కొంచెం దింపాలి, వీళ్ళకి దింపమన్నారు హైట్ పెంచినప్పుడు. ఎంతైతే కింద ఖర్చు ఉంటుందో అంత వదిలేసి పైన వీపు పాటు ఎంత హైట్ ఉందో అంత ఖర్చు కోసం ఇంకొక పావించు, అంతే సరిపోతుంది.
సో ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. సో ఈ సైజు వాళ్ళకి 2.25 పెట్టుకోవాలి నెక్. తర్వాత పావించ్ అనేది ఖర్చు కోసం. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది చూసారా, ఆది బ్లౌజ్ కూడా ఎంత ఉందో చెక్ చేసుకోండి. చిన్న షోల్డర్, ఆది బ్లౌజ్కి చిన్న షోల్డర్ అనేది కస్టమర్ చాయిస్ అనమాట. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. చిన్న చిన్న షోల్డర్స్, పెద్ద పెద్ద షోల్డర్స్ ఇచ్చేయకండి. మనకి ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఆది బ్లౌజ్ ప్రకారమే వెళ్ళాలి. ఇక్కడ ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఇంకొక మార్జిన్. ఖచ్చితంగా 5.7 అన్న ఉండాలి, 6 అయినా ఉండాలి, అంతకు మించి ఎక్కువ ఉండకూడదు. నాకైతే 5.7 వరకు వచ్చింది. సో కింద 6 ఇంచులు ఇచ్చాను neck deep, sorry arm down. స్ట్రేట్గా మార్కింగ్ వేసేయండి ఇలాగా. అవతల వైపు కూడా 6 ఇంచులు ఉండేటట్టు చూసుకోండి. అంటే నాకు షోల్డర్ 5.7 వచ్చింది. అదేవిధంగా ఇక్కడ డౌన్ వచ్చేసి 6 ఇంచులు వచ్చింది. స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇక్కడ 1.5 కన్నా ఒక గీత తక్కువ తీసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనం ఏ సైజు బ్లౌజ్ నీకు చెప్తాను. 9.5 కదా, ఇలాగ మొత్తం 4 ఫోల్డింగ్ చేసేసుకోండి. నెక్ మనకి ఎంత వస్తుంది, 38. 38 అంటే 1.5 సరిపోతుంది. 36, 35 అయితే, 35 అయితే చిన్న సైజ్ బ్లౌజే, 36, 37 అయితే 1.5 కన్నా కొంచెం తక్కువ తీసుకోవాలి. నేనైతే 1.5 తీసేసుకుంటున్నాను. కరువు స్కేల్ ఉంటుంది కదా, ఇలాగ టచ్ చేస్తూ 3 గీతల్ని ఇలా కరువు తీసేసుకోవాలి. కావాల్సి వచ్చిన షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మనకి ఆర్మ్ రౌండ్ ఒకసారి చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటి. 8.5 రావాలండి మనకి. సో నాకైతే 8.5 వచ్చేసిందండి కరెక్ట్గా. సో కింద 3 ఇంచులు తీసేసుకోండి. రౌండ్ అనేది బాగా తిరగాలి వీళ్ళకి, అందుకని 3 ఇంచులు తీసుకుంటున్నాను. మాకు రౌండ్ వద్దనుకుంటే 2.5 సరిపోతుంది. పైన 2.25 తీసుకున్నాం కదా, కింద 2 సరిపోతుంది, కానీ వీళ్ళకి రౌండ్ ఇష్టపడతారనమాట. సో కర్వ్ స్కేల్ తోటి ఇలా తిప్పేసుకుని మనం ఇంకా ఒకసారి మీరు కావాలనుకుంటే నెక్ చెక్ చేసుకోవచ్చు, కానీ నేను నెక్ పెంచాను కదా, మీకు ఎక్కువ వస్తుంది అనమాట. కాబట్టి నేనైతే సరిపోతుందండి ఎగ్జాక్ట్గా, ఏమీ ఎక్కువ తక్కువ ఏం రాదు. ఎలాగైతే కటింగ్ మార్కింగ్ ఎలా చేసామో కటింగ్ కూడా అదే విధంగా చేసేసుకోవాలి. నీట్గా చేసుకోండి. మళ్ళీ హడావిడి హడావిడిగా ఎక్కువ తక్కువ చేసుకున్నారనుకోండి మళ్ళీ మొదటికే వస్తుంది. ఇంత కష్టపడి మనం పక్కా కొలతలతో వేసిన మార్కింగ్ అంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. ఈ గీత ఇలాగా గీత మీద నుంచి నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూసారు ఎంత బాగా రెడీ అయిపోయిందో. బ్యాక్ పార్ట్ అనేది చూస్తేనే అర్థమైపోతుందండి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది ఎలా వస్తుందని. ఇక్కడ చిన్న టక్, ఇక్కడ కూడా చిన్న టక్. సో ఇక్కడ 4.5కి హైట్కి మార్కింగ్ వేసాం కదా డాట్కి, కింద కూడా మార్కింగ్ వేసేయండి, సరిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్.
బ్యాక్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది. ఈ రెండిట్ల మిడిల్లో ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. కోరాస్ మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అన్ని అంటే కోరాస్ ఓపెనింగ్స్ అన్ని మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. అయితే మనం బ్యాక్ పార్ట్ షోల్డర్ అనేది మన హ్యాండ్స్ కట్ చేస్తాం కదా, ఆ కార్నర్కి రావాలన్నమాట. అర్థమైంది కదా? అలా వస్తేనే మనకి క్రాస్ కటింగ్ అని ఈజీగా తెలిసిపోతుంది, బాగా వస్తుంది అన్నమాట. క్రాస్ కటింగ్ ఎలా తెలియాలంటే మన ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ కాకుండా ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ దగ్గర నుంచి షోల్డర్ వరకు పట్టుకుని సాగదీస్తే ఈజీగా అర్థమైపోతుంది అది క్రాస్ కటింగా స్ట్రైట్ కటింగా. సాగితే క్రాస్ కటింగ్, సాగకపోతే స్ట్రైట్ కటింగ్. ఇక్కడ సైడ్కి 1 ఇంచ్ తీసుకుంటానండి నా మెథడ్లో అయితే, ఎందుకంటే మనకి డాట్ వేస్తాం కదా చంక దగ్గర, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో డాట్స్ దగ్గర నాకు కొంచెం క్లాత్ అనేది అడ్జస్ట్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది అనమాట. వీపు పార్ట్ దగ్గర కూడా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని ఫ్రంట్ పార్ట్ హైట్ ఎక్కడా సాగదీయకూడదు, ఫ్లోర్ మీద ఇలా పెట్టేసేయండి. చేతిలో పెట్టుకుంటే సాగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద ఖర్చుతో కలిపి మెయిన్ డాట్కి తిన్నగా పట్టుకోవాలి. ఖర్చుతో కలిపి ఎంత వచ్చిందంటే 14 ఇంచులు వచ్చింది. మీరు ఎక్కువ తీసుకున్నారనుకోండి ఫ్రంట్ పార్ట్ జారిపోయినట్టు ఉంటుంది, తక్కువ తీసుకున్నారనుకోండి ఫ్రంట్ పార్ట్ షోల్డర్ కుట్టు ముందుకు వస్తుంది. కాబట్టి కరెక్ట్గా తీసుకోవాలి, ఓకేనా? సాగదీయకుండా ఇలా ఫ్లోర్ మీద పెట్టేస్తే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది, ఫిట్టింగ్ కూడా సూపర్గా వస్తుంది. ఇంతమంది కస్టమర్ నా దగ్గర వెంటబడి మరీ కుట్టించుకుంటున్నారంటే ఇవన్నీ టిప్స్ వల్లే. ఇలాగా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసి ఇక్కడ 3 గీతలు పెట్టేసుకోండి. Starting curve, middle, ending curve అయిపోయింది, ఓకేనా? షోల్డర్ కావాల్సిన ఖర్చు తీసేసుకుని ఇక్కడ తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ లోతు తీయాలి కదా, హాఫ్ ఇంచ్ లోతు తీసేద్దాం. ఇలా కరువు తీసేసేయండి నీట్గా, ఓకేనా? అంతే, మనకి ముడతలు అస్సలు రావు. ఫ్రంట్ పార్ట్ నెక్ డీపు చాలామంది చాలా రకాలుగా చెప్పొచ్చు, కానీ మన మెథడ్లో మాత్రం ఇదే బెస్ట్ మెథడ్ అండి. ఇలాగా పెట్టేసుకుని బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకుంటేనే వీళ్ళకి కరెక్ట్గా వచ్చేస్తుంది, అర్థమైంది కదా? ఇలా పెట్టేసుకుని హుక్స్ పెట్టేసుకోండి. పైన షోల్డర్ కుట్టు కరెక్ట్గా ఉండాలండి, కిందకి దిక్కకూడదు, ముందుకు రాకూడదు అనమాట. కరెక్ట్గా షోల్డర్కి కుట్టు అనేది కరెక్ట్గా ఉండి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చింది, నాకైతే 7 ఇంచులు వచ్చింది. ఎందుకంటే వీళ్ళు హైట్ ఎక్కువ ఉంటారండి. యాక్చువల్గా అయితే ఆ పాతకు వేడి అలా వస్తుంది, వీళ్ళు హైట్ పర్సనాలిటీ ఉంటారు కాబట్టి 7 ఇంచులు వచ్చింది అన్నమాట వీళ్ళకి. సో 7 ఇంచులకి మార్కింగ్ వేసేసుకోండి. మనము ఊహాగణాలతోటి మార్కింగ్ వేసుకోకూడదండి, కొన్ని కొన్ని కస్టమర్ చాయిస్ని బట్టే ఉంటుంది. స్టార్ నెక్ అండి వీళ్ళకి 1.5 అనేది హైట్ పెట్టాను. మనకి లోపలికి అంటే లోపలికి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకుని ఇలా మార్కింగ్ వేసాను చూడండి ఇలాగా. ఓకేనా? తర్వాత వచ్చేసి ఇలాగా స్టార్ నెక్ మనకి ఎల్ షేప్ దగ్గర నుంచి 1.5 ఇంచు పైకి హైట్కి పెట్టుకుని లోపలికి ఒక హాఫ్ ఇంచు, అంటే మన బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ లోపలికి హాఫ్ ఇంచు తీసుకుంటే షేప్ అనేది బాగా వస్తుంది అనమాట. ఓకేనా? అర్థమైంది కదా? ఇలా రావాలి స్టార్ నెక్. తర్వాత ఉక్స్ పట్టి కాజా పట్టి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ 2.5 తీసుకోండి ఉక్సు పట్టి దగ్గర నుంచి. ఓకేనా? ఈ సైజు వాళ్ళకి 2.5 సరిపోతుంది. చిన్న సైజు అయితే 2.25, ఎంత పెద్ద సైజు అయినా 2.5. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఇలా మీరు టేప్తో చూసుకున్నా పర్లేదు, దీని మీద మనకి క్లాత్ మీద పెట్టేసినా పర్లేదు. నాకు 1 ఇంచు, వీళ్ళకి చెస్ట్ ఎక్కువే ఉంటుంది 1 ఇంచు, తక్కువ ఉన్న వాళ్ళకి 1 ఇంచు కన్నా తక్కువ, బాగా ఎక్కువ ఉన్న వాళ్ళకి 1.1 అలా ఉంటుంది అనమాట. తర్వాత వచ్చేసి హైట్ ఖర్చుతో కలిపి తీసేసుకోండి. ఓకేనా? ఇది కూడా కస్టమర్ చాయిస్ అండి. వాళ్ళ షేప్ ఎక్కువ ఇష్టపడతారా తక్కువ ఇష్టపడతారా అనేది ఈ డాట్ని బట్టే ఉంటుంది అనమాట. ఇలా కరువు తీసేసుకుని నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఎంత వచ్చిందో చెక్ చేయండి. 4 ఇంచులు వచ్చింది, 4లో సగం 2 ఇంచులు. ఇక్కడ 2.5కి కింద ఉక్సు పట్టి దగ్గరించి మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ పొడుగు కూడా 2.5 వేసుకుంటే ఖచ్చితంగా డాట్ అనేది భలే ఉంటుంది. ఈ రెండింటిని బేస్ చేసుకుంటూ మూడో మార్కింగ్ వేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంత ఈజీగా అయిపోయిందో చూసారా? తర్వాత ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలాగా స్ట్రైట్గా కటింగ్ చేసేసేయండి, ఇలా నీట్గా ఇలాగా చూడండి నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. ఇక్కడ కూడా అంతే. ఫ్రంట్ అయిపోయింది, బ్యాక్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయినాయి. నేను సైడ్ దగ్గర మార్కింగ్ వేయలేదు, ఎందుకంటే మనం హైట్ పెంచాం కదా, దాన్ని బట్టి చూసుకోవాలన్నమాట. ఓకేనా? నా మెథడ్లో మీరు ఒక్కసారి కట్ చేసి చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ బ్లౌజ్ అయినా సరే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోతుంది. మీరైతే సక్సెస్ అయిపోతారు, మీరు భయపడాల్సిన అవసరమే లేదు. ఈ blousecutting చూసి కట్ చేసి ఒక్కసారి కుట్టారంటే మీకు blousecutting మీద ఉన్న భయాలన్నీ పోతాయి. తర్వాత వచ్చేసి అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. అయిపోయింది కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ ఎంత కావాలో మనకి అనేది ఈజీగా తెలిసిపోతుంది, షేప్ బెల్ట్ హైట్ అనేది. అప్పుడే మనకి హెచ్చు తగులు అనేవి రావన్నమాట. ఓకేనా? పైన ఇక్కడ చూడండి కొంచెం షేప్ రాలేదు నీట్గా, ఎందుకంటే మన షేప్ తీయలేదు కదా. ఇక్కడ కొంచెం షేప్ అనేది తీద్దాం. ఇలా వంక టింకరగా ఉందనుకోండి మనకి నీట్గా రాదు షేప్ అనేది. ఇప్పుడు ఎంత ఉందో చూద్దాం. సైడ్ జాయింట్ వైపుకు షేపు పైన ఒక పావు ఇంచు వదిలేయండి ఖర్చుకి, కింద ఆల్రెడీ ఖర్చు ఉంది కదా, 3 ఇంచులు వచ్చింది, సరిపోతుంది. 3 ఇంచుల కన్నా ఒక 2 గీతలు తక్కువే తీసుకోవాలి, ఎందుకంటే మనకి కుట్టేటప్పుడు షేప్ అనేది నీట్గా రావడానికి బ్యాక్ పార్ట్లో ఒక పావు ఇంచు అనేది క్రాస్గా కట్ చేస్తాం. నేను కుట్టేటప్పుడు చూపిస్తానే. కొన్ని కొన్ని నా మెథడ్లు ఎలా ఉంటాయంటే చాలా ఈజీగా ఉంటుంది అనమాట, కన్ఫ్యూజన్ లేకుండా కటింగ్లో క్లారిటీగా ఉంటుంది. నెక్ దగ్గర భుజాలు జారకుండా ఉండటానికి క్రాస్గా కట్ చేస్తారు చాలామంది నెక్ వైపుకు. నేను కుట్టేటప్పుడు క్రాస్గా కుడతాను, అదొక మంచి టిప్పు. అదేవిధంగా కింద నడుము దగ్గర షేప్ రావడానికి చాలామంది బొటిక్స్లో ఏం చేస్తారంటే క్రాస్గా కట్ చేస్తారు, కానీ నేను కట్ చేయను, కుట్టేటప్పుడు ఒకసారి చెక్ చేసుకుని కట్ చేస్తాను అనమాట. అలా చేయటం వల్ల బ్లౌజులు తొందరగా అయిపోతాయి, మనకి కన్ఫ్యూజన్ ఉండదు. షేప్ బెల్ట్ ఇప్పుడు స్ట్రేట్గా ఉండాలి మార్కింగు. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ నీట్గా ఇక్కడ మనకి ఎంత వచ్చింది, ఒక 2 గీతల దాకా 3 తీసుకున్నానండి. చెప్పాను కదా షేప్ ఇస్తానని. పొడుగు వచ్చేసి 12 ఇంచుల వరకు తీసుకుంటాను, ఎందుకంటే వీళ్ళకి 9.5 వచ్చేసింది కదా నడుము లూజు. ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి మన ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్ నుంచి ఉక్సు పట్టి వైపు ఎంత ఉంది, షేప్ దగ్గర ఎంత ఉంది, ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేయండి. పైకి వదిలేసి చూస్తే 3.5 కన్నా ఒక గీత ఎక్కువ. పైకి హాఫ్ ఇంచు వదిలేయాలి, పైన పావించు కింద పావించు ఖర్చుకు అనమాట. ఇక్కడ పాతకు 3 వచ్చింది. ఇలాగ షేప్ తీసేయండి. ఓకేనా, ఎంత కరెక్ట్గా వచ్చేసింది ఆ క్లాత్ అయితే, ఎక్కువ తక్కువ ఏం రాలేదు. ఖచ్చితంగా 2 లేయర్స్ ఉండాలి ఫ్రెండ్స్. ఇది ఒక లేయర్ కదా, వేస్ట్ క్లాత్ ఇంకొక లేయర్ ఉండాలి, ఒరిజినల్ క్లాత్ కాకుండా, మన బ్లౌజ్ పీస్ కాకుండా, అప్పుడే షేప్ బాగా నిలబడుతుంది. ఇలాగ స్ట్రేట్గా కట్ చేసేయండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత నా దగ్గర ఒక వేస్ట్ క్లాత్ ఉంది, దీన్ని పైపింగ్ వేస్తాను కాబట్టి నాకు ఇంక ఈ క్లాత్ అవసరం లేదు. అదే నేను మెడపట్టి కుట్టాలంటే మాత్రం ఈ క్లాత్ అవసరం ఉంటుంది. ఇలాగా చూస్తున్నాను ఎటైతే కరెక్ట్గా వస్తుందో. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుంటే మనకి 2 లేయర్స్ ఉన్న షేప్ అయితే రెడీ అయిపోతుంది, కిందకి జాడదనమాట. అలాగా బరువుకి అంటే లేయర్స్ ఎక్కువ అయ్యే కొద్దీ బరువు ఎక్కువ ఉంటుంది కదా, బరువుకి కిందకి జారకుండా చెస్ట్ అనేది నిలబడుతుంది. టీనేజ్ అమ్మాయిలకి పర్లేదండి, పెళ్ళయ్యి మ్యారేజ్ అయిన వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళతోనే మనకి ఈ ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. యంగ్ ఉమెన్స్, అదే యంగ్ మదర్స్ది ప్రాబ్లం వస్తుంది మెయిన్. అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒరిజినల్ మీద పెట్టేసుకుని కట్ చేసేసుకోవాలి. సో ఈ స్టైల్లో ఒకసారి బ్లౌజ్ కట్ చేశారంటే మాత్రం మీరు ఖచ్చితంగా సక్సెస్ అయిపోతారు, మీకు భయం అనేది కూడా పోతుంది. ఫస్ట్ హ్యాండ్స్ రెండు వైపులా సేమ్ వచ్చింది, బార్డర్ అనేది ఎక్కువ తక్కువ ఏం రాలేదు. పెద్దది వస్తే ఫస్ట్ పెద్ద తీసేసుకోవాలి హ్యాండ్కి. నాకు రెండు సమానంగానే వచ్చినాయి కాబట్టి ప్రాబ్లం లేదు.
ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేస్తాను. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేస్తాను. 2 లేయర్స్ ఇలాగ ఓపెన్ చేసేసుకోండి. సైడ్కి లైట్గా అతుకు పడుతుందని చెప్పాను కదా, కుట్టేటప్పుడు వేద్దాం. ఇప్పుడే అన్నీ కట్ చేసి పెట్టుకుంటే ముక్కల్ని కాపాడలేక తంటాలు పడాలన్నమాట. చిన్న చిన్న పీసెస్ ఉన్నాయనుకోండి, మనం మిషన్ మీద కుట్టుకోవాలనుకుంటే మిషన్ మీద కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఆ చిన్న చిన్న పీసెస్ అనేవి మిస్ అయినాయి అనుకోండి, మళ్ళీ తిప్పలు పడాలి. ఫోల్డింగ్ చేసేసుకుని బ్యాక్ పార్ట్ ఫస్ట్ ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. ఇలాగా చూసారు కదా, ఎలాగైతే కట్ చేసానో అలా, ఎలాగైతే పెట్టేసుకున్నానో అలా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ పార్ట్ కూడా క్రాస్గానే పెట్టేసుకోండి. చూసుకోవాలి అడ్జస్ట్మెంట్. ఫస్ట్ ప్లానింగ్ వేసుకున్నాకే కట్ చేసుకోవాలండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ షేప్ బెల్ట్ వస్తుంది సైడ్కి. క్లాత్ ఉంది కదా అని చెప్పేసి వేస్ట్ చేయకూడదు, అలా అని చెప్పేసి మరీ కంజెస్టెడ్గా కట్ చేయకూడదు. అవన్నీ ప్లానింగ్ వేసుకుని కట్ చేస్తేనే మనకి పక్కాగా బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ వచ్చేస్తుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఎలాగైతే మార్కింగ్ వేసుకుని ప్లాన్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. తర్వాత మీరు మిషన్ మీద కుట్టుకున్నా పర్లేదు, గమ్ముతో జాయిన్ చేసినా పర్లేదు. ఇది పల్చగా ఉంది కదా, గమ్ముతో జాయిన్ చేసేసుకోవచ్చు. అదే రఫ్గా ఉన్న క్లాత్లు అవ్వదండి, ఇబ్బంది పడాలి. గమ్ముతో అయితే అస్సలు అవ్వదు. షేప్ బెల్ట్ కట్ చేసాను సైడ్కి. ఇక్కడ కూడా నీట్గా ఇలాగా కట్ చేసేయండి. ఫ్రంట్ వచ్చేసి స్టార్ నెక్, బ్యాక్ వచ్చేసి మనకి డీప్ నెక్ అనమాట. అయిపోయింది ఫ్రెండ్స్, చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you for.